Neha Shetty, యాక్చువల్గా మీరు ఇప్పుడు బుజ్జి అన్నా కూడా ఈ రాధిక అనే హ్యాంగ్ ఓవర్ పోవడానికి చాలా టైం పడుతుంది జనాల మైండ్లో నుంచి. ఒక రకంగా మీరు ఎప్పుడు చూసినా మీ ఒరిజినల్ పేరు కూడా రాధిక అనే ఫీల్ అయ్యేంత రేంజ్లో మీరు హిట్ అయ్యారు కదా. సో ఈ రాధిక అనే క్యారెక్టర్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? ఒక కర్స్లా అనిపిస్తుందా, లేదంటే కనుక బ్లెస్సింగ్లా అనిపిస్తుందా?
గర్ల్
బుజ్జి మళ్ళా
రాధిక క్యారెక్టర్ గురించి అడుగుతున్నారా, బుజ్జి క్యారెక్టర్ గురించా?
రాధిక క్యారెక్టర్ చేయడం అనేది మీకు అంటే దాని టోటల్గా అదే అదే కదా, కర్సా లేదా బ్లెస్సింగ్ అనుకుంటున్నారు?
అది పోవట్లేదు అని, అది కర్స్ లాగా ఉందా అని అడుగుతున్నారు. అబ్సల్యూట్లీ not అండి. ఇలా చూడండి, అసలు నేను ఎక్కడ వెళ్తున్నా ఇంత ప్రేమ వస్తుంది అంటే నేను ఇంకొక టెన్ టైమ్స్ చేస్తానండి. Not at all, not at all.
Neha Shetty గారు, ఇప్పుడు టిల్లు స్క్వేర్ దాంట్లో ఆ, ఆ, మీ క్యారెక్టర్ వచ్చినప్పుడు, మీ రోల్ వచ్చినప్పుడు హిలేరియస్ రెస్పాన్స్ వచ్చింది. ఈ పాత్ర అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా పాత్ర మిస్ చేయలేకపోయాను అనే ఏమన్నా వెళ్తీ ఉందా మీకు?
సారీ అండి, మళ్ళీ రిపీట్ చేస్తారా?
మీ మీ రోల్ వచ్చినప్పుడు, టిల్లు స్క్వేర్లో మీ రోల్ వచ్చినప్పుడు ఆడియన్స్ రెస్పాన్స్ బాగుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేకపోయామా అనే అన్న ఫీలింగ్ ఉందా?
Not at all అండి, ఎందుకంటే టూ వేరే వేరే సినిమా కదా. ఇక్కడ లిల్లీ ఉంది అండ్ రాధిక ఎప్పుడు రావాలి అప్పుడే వస్తుంది.
అంజలి గారు, అంజలి గారు.
ఫుల్ హాఫా?
విశ్వకర్ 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 విశ్వకర్.
విశ్వ గారు విశ్వ గారు యాక్చువల్గా మనకు గోదావరి జిల్లాలు అనగానే సుకుమార్ గారు తీసిన ఒక రంగస్థలం అనేది ఒక ట్రెండ్ సెట్ చేసి ఒక ట్రెండ్ మార్క్ చేసింది. అంటే వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారో తేడా వచ్చినప్పుడు పొలిటికల్గా కావచ్చు, కమ్యూనిటీ పరంగా కావచ్చు, అంత వైలెంట్ ఉంటారనే ఇదిని చూపించారు. అంటే రామ్ చరణ్ ఒక కెరియర్ని ఒక మెట్టుకు తీసుకెళ్ళిన సినిమా. సో మీరు మళ్ళీ అలాంటి గోదావరి బ్యాక్డ్రాప్ తీసుకున్నప్పుడు, అంటే ఒక అది బ్రాండ్ ఫిల్మ్ కదా, అంతకు మించి కానీ ఇంకా ఏం చూపించాలనుకుంటున్నారు గోదావరి జిల్లాల గురించి?
డెఫినెట్లీ మా మన కృష్ణ చైతన్య చెప్పినట్టు కృష్ణ చైతన్య చెప్పినట్టు ఆ, గోదావరి అంటే మర్యాదలు, ఆప్యాయతలు, ప్రేమలు ఇవి కాకుండా దాన్ని ఆబ్జెక్టిఫై చేస్తున్నట్టు ఫీల్ అయ్యి there is other side of Godavari అని చెప్పింది కదా, డెఫినెట్లీ అదే చూపిస్తున్నాము. నాకు తెలిసి కూడా ఎక్కువ సినిమాలు రాలేదు. మీరు కూడా ఎగ్జాంపుల్ ఒక్కటే సినిమా చెప్పగలిగారు కానీ ఎక్కువ సినిమాలు చెప్పలేకపోయారు. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, వరంగల్ మీద కావచ్చు, మీరు వీటి మీద ఒక మన వీటి మీద చాలా సినిమాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ మా సినిమాలు మీరు మీ మీ దగ్గర కూడా ఎగ్జాంపుల్ ఎక్కువ లేకుండా పోయినాయి. మీరు రంగస్థలం పేరు చెప్పారు, ఇంకా గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. సో డెఫినెట్లీ స్కోప్ ఎక్కువ ఉండే, ఎక్స్పోజర్ ఎక్కువ ఉండే, అదంతా చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసిండు మన కృష్ణ చైతన్య. అండ్ డైలాగ్లోనే చెప్పినాం మేము, అన్నయ్య మేము మాట ఒకటే సాగదీస్తాం, తేడాలు వస్తే నవ్వుతూ నరాలు లాగేస్తామని.
వంశీ గారు, ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లు అందరూ స్ట్రగుల్ అవుతున్నారు డేట్లు ఫిక్స్ చేసుకోవడానికి. మీరేమో మొన్న సమ్మర్లో ఫస్ట్ డేటు, ఇప్పుడు ఎలక్షన్స్ అవగానే ఫస్ట్ డేటు.
డేట్లు మాత్రం చాలా ఫాస్ట్గా షార్ప్గా పట్టేస్తున్నారు.
అంటే ఇప్పుడు సమ్మర్ ఫస్ట్ డేట్ అంటే యాక్చువల్లీ మనకి టిల్లు డిలే అయింది. డిలే అవడం వలన అది మనం సమ్మర్ ఫస్ట్ సినిమా వచ్చాం. ఇది కూడా మీకు కూడా తెలుసు కదా, రెండు డేట్లు ఆల్రెడీ అనుకున్నాము, అనుకోకుండా డిలే అయింది. ఈ ఎలక్షన్స్ వలన ఈ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఎలక్షన్స్ అయిన ఫస్ట్ వీక్ ఫస్ట్ సినిమాగా ఇద్దామని ప్లాన్డ్గా అలా హోల్డ్ చేసాం. ఇంకా
ఏ కారణమైనా మంచి డేట్లు పట్టేస్తున్నారు.
పోన్లే, నువ్వు కుదిరితే ఈ సినిమా కూడా మీరు అన్నట్టు టిల్లులాగా అయితే మీ అందరికి పెద్ద పార్టీ ఇస్తాం.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.